Guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ మామిడికాయ, ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మామిడికాయలు బాగా వస్తున్నాయి కదా, మామిడికాయతో పచ్చి పులుసు చేస్తున్నాను అనమాట. ఇది పప్పు అన్నంలోకి, నాన్ వెజ్లోకి పచ్చి పులుసు అన్నది కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. చికెన్ ఫ్రైలో వేసుకుని తిన్నా బాగుంటుంది, రైస్ కలుపుకొని పచ్చి పులుసు అందులో చికెన్ పీసెస్ నంచుకొని తిన్నా బాగుంటుంది. లేదు అంటే కనుక పప్పు పప్పు అన్నప్పుడు కూడా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. దానికోసం నేనైతే ఒక మామిడికాయనైతే తీసుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని మనం టూ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక విజిల్ కూడా వచ్చేసింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. విజిల్ కూడా దిగిపోయింది. కుక్కర్ మూత తీసుకొని చూసుకున్నాం. చూడండి, ఆ విధంగా అయితే మామిడికాయ మగ్గిపోవాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని పీల్ చేసుకోవాలన్నమాట. దీన్ని కొంతసేపు చల్లారనిద్దాం. ఈ విధంగా మామిడికాయ మొత్తం పీల్ తీసేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకుందాము. తీసుకుని అందులో సన్నగా తురుముకున్న ఆనియన్స్, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. అందులో ఒక స్పూను సాల్ట్, వన్ స్పూను కారం, కొంచెం పసుపు వేసుకుని దీన్ని అంతటినీ కూడా ఈ విధంగా నలుపుకోవాలి. ఈ ఆనియన్లోంచి కొంచెం వాటర్ అన్నది బయటికి రావాలన్నమాట. ఇది సమ్మర్లో హెల్త్కి కూడా చాలా మంచిది పచ్చి పులుసు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వంకాయతో చేసుకోవచ్చు, ఓన్లీ ప్లెయిన్ ఆనియన్తో చేసుకోవచ్చు, ఇలా మామిడికాయతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మామిడికాయని కూడా ఇందులో వేసేసి మొత్తం గుజ్జు అన్నదంతా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఇందులో కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం.
ఒక్క మామిడికాయకి నేను one and half glass water అయితే పోస్తున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకోవాలన్నమాట. దానికోసం చిన్న కళాయిని పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు మనకి. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇందులో ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కరివేపాకు వేసేసుకుంటే సరిపోతుంది. తాలింపు అయితే వేగిపోయింది. ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. సింపుల్ అండ్ ఈజీగా పచ్చి మామిడికాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ అమ్మే డిష్ మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ recipe గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you guys.